టాలీవుడ్లో చాలా తక్కువ మంది స్టార్ హీరోలు మాత్రమే వేగంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అందులో కింగ్ అక్కినేని నాగార్జున ఒకరు. ఈ మధ్యకాలంలో ఆయన చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవలే నా సామిరంగా అనే మూవీతో మన ముందుకు వచ్చారు సంక్రాంతికి. ఈ చిత్రానికి మొదట్లో మంచి టాక్ రావడంతో రెస్పాన్స్ అదిరిపోయింది. ఈ సినిమా ఊహించిన విధంగా వసూళ్లను రాబట్టి టార్గెట్ను చేరుకుంది. ఈ నేపథ్యంలో నాగార్జున నా సామిరంగా మూవీ ఇప్పటికే ఈరోజు ఓటీటీలో కూడా సందడి చేస్తోంది. ముప్పై నాలుగు రోజుల్లో ఈ సినిమా ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, ముప్పై ఐదో రోజు వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా విజయ్ బిన్ని తెరకెక్కించిన సినిమా నా సామిరంగా. ఈ మాస్ అండ్ ఫ్యామిలీ మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మించారు. ఆషికా రంగనాథ్ హీరోయిన్గా అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. Oscar award winner M M Keeravani ఈ సినిమాకి సంగీతాన్ని ఇచ్చారు. ఈ సినిమా సంక్రాంతికి విడుదలై ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. సంక్రాంతికి నాలుగు సినిమాలు వస్తే చివరిగా వచ్చిన ఈ సినిమా ఎంతో ఆకట్టుకుంది అభిమానులను. నా సామిరంగా సినిమాకి సూపర్ బిజినెస్ జరిగింది. నైజాం ఐదు కోట్లు, సీడెడ్ రెండు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు ఎనిమిది కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. తెలుగులో పద్దెనిమిది కోట్ల అమ్ముడైంది. Karnataka plus rest of India కోటి, ఓవర్సీస్ రెండు కోట్లతో కలిపి ఇరవై రెండు కోట్ల మేర బిజినెస్ అయింది. నా సామిరంగా మూవీకి ముప్పై నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో రెస్పాన్స్ కాస్త డౌన్ అయింది. ఇరవై లక్షల వరకు గ్రాస్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ వారం వచ్చినటువంటి సినిమాలు కాస్త ఆక్యుపెన్సీని కూడా పెంచుకుంటూ థియేటర్ల సంఖ్యను కూడా తగ్గిస్తూ ఉన్నాయి. దీంతో నా సామిరంగా సినిమా సుమారు నలభై నుంచి యాభై థియేటర్లు మాత్రమే ఆడుతోంది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే అరవై ఐదు కోట్ల రూపాయల వరకు వసూళ్లు దాటినట్టు తెలుస్తోంది. ఇరవై రెండు కోట్ల మేర బిజినెస్ జరిగింది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ కూడా ఇప్పటికే దాటింది ఈ సినిమా. ముప్పై ఐదో రోజు దాదాపు సినిమా వసూళ్లు మరో పదిహేను లక్షల రూపాయల వరకు రావచ్చంటున్నారు. ఈ వారం రిలీజ్ అయిన సినిమాలు ఆక్యుపెన్సీ ప్రకారం అరవై ఐదు శాతం ఉంటే ఈ సినిమాకి పదకొండు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదవుతూ కనిపించింది. మొత్తానికి ఇప్పటికే ఈ రోజు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఈ సినిమా స్ట్రీమ్ అవుతూ ఉంది. ఓటీటీలో విడుదలవడంతో కాస్త నెమ్మదిగా ఆక్యుపెన్సీ కూడా మరో రెండు రోజుల్లో తగ్గే అవకాశం ఉంది. మంగళవారం వరకు కొన్ని థియేటర్లు ఆడే అవకాశం ఉందంటున్నారు ఈ సినిమా.